అన్న మీ పేరేం పేరు అన్న?
నా పేరు అశోక్ యాదవ్,
అశోక్ యాదవ్. మనకి ఇప్పుడు ఇది ఏ ఊరు అన్న?
sardharnagar.
sardharnagar. మన sardharnagar నుంచి ఎంతవరకు వస్తున్నది?
6 కిలోమీటర్లు వస్తుంది.
6 కిలోమీటర్లు. 6 కిలోమీటర్లు అయితే వస్తుంది మనకు. అంటే మన తాన లోడ్ ఎన్ని దీనా?
లోడు 8 దిగినాయి, 4 8 4 ఉన్నాయి.
4 ఉన్నాయి. మనకి ఇది మనకు వచ్చేసి ధరలు ఎంత నుంచి ఉంటాయి మన తాన?
మన తన 50,000 నుంచి 1,20,000 వరకు ఉంటుంది.
మన తాన పాలు అంటే డెలివరీ అయిన వాళ్ళకి పాలు చెక్ చేసుకుంటా?
డెలివరీ అయిన వాళ్ళకి పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళవచ్చు, గ్యారంటీ ఇస్తాం.
ఓకే మనకి, ఓకే మనకి చూడావి తీసుకుపోయినాక ఏమైనా ప్రాబ్లం వస్తే మన మీరు
డెలివరీ అయిన వాళ్ళకి గుడ్ల మాయి సన్ను పన్ను ఏమైనా ఉంటే గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీ ఇస్తారు. ఓకే మనకి గ్యారంటీ ఇలా ఈ విధంగా అవుతుందండి ఫ్రెండ్స్. మనకు అంటే మన తాన ఈ గిరి ఆవు గురించి చెప్పండి అన్న.
గిరా సెకండ్ లాక్ వేసింది, 6 పళ్ళతో ఉంది.
సెకండ్ లాక్ 6 పళ్ళతో ఉంది. ఓకే డెలివరీ అయితే అవ్వలే అన్న?
డెలివరీ కాలేదు ఇంకా.
ఫ్రెండ్స్ ఇక్కడ డెలివరీ అయితే అవ్వలే అంటే శనక చూడొచ్చు, మనకి పొడుగు నరాలు చూడొచ్చు మనకైతే. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తారండి, ఈ అట్టర్ చూడండి మనకైతే. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే దీని దగ్గర మనకైతే 8-8 లీటర్స్ అయితే పెట్టుకోవచ్చు అంట ఒక్క పూటకి. అండ్ రెండు పూటలు వచ్చేసి మనకైతే 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకి దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, నాకైతే కాల్ చేయండి. తక్కువనే ఉంటాయి మనకైతే. ఇక్కడ రైతులు వచ్చి అంటే చెప్పిన రేటు కాకుండా ఇక్కడ రైతులు వచ్చి కూడా మాట్లాడి తగ్గుతా అనమాట మనకైతే. మన తాన ధరలు ఎంత నుంచి ఉంటాను అన్న?
50,000 నుంచి 1,20,000 వరకు ఉంటుంది.
1,60,000 వరకు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకైతే గిరి యావ అనమాట మనకైతే. ఓకే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోను మళ్ళీ. ఇక్కడ ఫోన్ నెంబర్ అవుతున్నా అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది రెండో అనమాట మనకైతే. అన్న రెండో బ్రీడ్ చెప్పండి అన్న. ఇది
ఇది హెచ్ఎఫ్ కాస్ట్, ఇది
హెచ్ఎఫ్ క్రాస్. అంటే మనకి ఇది సెకండ్ లాక్ వచ్చినా అన్న, ఇప్పుడు డెలివరీ అయితే 6 పళ్ళు నుండి మనకి ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చినా ఉంటా ఫ్రెండ్స్ మనకైతే.
సెకండ్ లాక్ వేసింది, 6 పళ్ళు ఉంది. ఆ డెలివరీ
మనకి ఇప్పుడు డెలివరీ అయిందన్న?
కాలేదు,
అవ్వలేదు. ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న డెలివరీకి?
వారం 1 వీక్లో డెలివరీ.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తారు కదా, మనం ఒక 1 వీక్ అయితే టైం అయితే పెట్టుకోండి డెలివరీ సమయం అయితే. దీని దగ్గర పాలసీ పది చెప్పండి అన్న.
7 లీటర్లు ఇస్తుంది.
7-7 లీటర్లు అంటే పూటకు వచ్చేసి 7 14 లీటర్లు ఇస్తుంది.
టైం 14 లీటర్లు ఇస్తుంది.
ఒక రెండు పూటలు కలిసి 14 లీటర్లు అయితే ఇస్తా ఉంటారు ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ మనకైతే ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. మనకు బ్రీడ్ అయితే చూసినారు కదా. మనకి ఇది ఎంతవరకు వస్తాను ధర?
మనకి ఇది 70 వరకు వస్తుంది.
70,000కు వస్తుంది. అంటే మన రైతులు వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
బాగా ఉంటుంది, తక్కువ చేస్తుంది.
ఓకే మనకి ఇక్కడ రైతులు వచ్చి మాట్లాడితే తక్కువ చేస్తారంట ఫ్రెండ్స్. మనకైతే 70,000 అయితే చెప్తారు. మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట మనకైతే. చూడొచ్చు దీని దగ్గర అయితే మనకైతే 7 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు మూడవ దగ్గర అయితే ఉన్నాను అనమాట మనకన్నా. అన్న మూడవ బ్రీడ్ చెప్పండి అన్న.
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్. అది ఇది సెకండ్ లాక్ వచ్చినా థర్డ్ అన్న?
థర్డ్ లాక్ వస్తుంది.
థర్డ్ లాక్ వచ్చింది. ఇప్పుడు డెలివరీ అయితే డెలివరీ అయిందా?
డెలివరీ అయ్యింది.
ఇప్పుడు మనకి పూటకి ఎంతవరకు ఇస్తుందన్న?
8 లీటర్స్ ఇస్తుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ పూటకైతే 8 లీటర్స్ వరకు అయితే ఇస్తుందంట మనకైతే. చూడొచ్చు మనకి బ్రీడ్ ఎంకలు అయితే మనకు అట్టర్ చూడండి. మనకు అంటే 8 లీటర్స్ అంటే ఇంకా పెరగలుగుతాయి అన్న?
పెరుగుతాయి.
పెరుగుతాయి. ఒక 8 లీటర్స్ మనకు ఒక రోజు వచ్చేసి 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. దీని దూడ ఆడుతున్నా మగ దూడ అన్న?
మొగదూడ
మగ దూడ. మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తారన్న?
85,000
85,000 చెప్తారు. ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే 85,000 అయితే చెప్తారంట మనకైతే ధర అయితే. ఇక ఇంకా అట్టర్ చూడండి. ఓకే మనకి ఇంకా నెక్స్ట్ షాప్ ఉంది, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోదాము. అంటే 85,000 చెప్పారు, ఇంకా తగ్గుతానా రైతులు?
తగ్గుతుంది.
తగ్గుతా ఉంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఇది హెచ్ఎఫ్ అనమాట. మనకి ఇప్పుడు డెలివరీ అయిపోయింది, థర్డ్ లాక్ వచ్చినట్టు మనకైతే. మగదూడ అన్న?
మొగదూడ
మగదూడ. ఓకే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను మన లాస్ట్ షాప్ ఉంది.
ఫ్రెండ్స్, ఈ యాభై అయితే ఇప్పుడైతే డెలివరీ అయిపోయింది. మనకు ఎంత సమయం అవుతుందో డెలివరీ అయిపోయింది?
1 అవర్.
1 అవర్ అవుతుంది. ఇప్పుడు ఈ దూడ అక్కడ ఉంది కదా, దూడ మొగుదున్నా దూడన్నా?
మగదూడ.
మగదూడ అంటే ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు, అది కూడా బ్రీడ్ అనమాట మనకైతే. అండ్ మనకైతే ఇప్పుడు పాలైతే తీసేసిరా అన్న?
తీయలేదు ఇంకా.
ఇంకా పాలైతే తీసేయలేదంట. మనకి ఇది బ్రీడ్ అని చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఉంది.
హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు డెలివరీ అయింది కన్నా, ఎన్నో లొకేషన్ ఉంటాను ఇప్పుడు?
ఇది థర్డ్ లాక్.
థర్డ్ లొకేషన్. ఇప్పుడు డెలివరీ అయిపోయింది, థర్డ్ లొకేషన్ అనమాట. మనకి ఇది పాలసీ పైసలు ఎంతవరకు పెట్టుకోవచ్చు యాభై?
8 8 లీటర్స్ పెట్టుకోవచ్చు.
8 8 8 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. అట్టర్ చూపించారండి, అట్టర్ చూడండి, శనక చూడండి, నాలుగైతే సమానం అయితే ఉందన్నమాట మనకైతే. మనకు దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
ఇది 85,000.
85,000 ఏమైనా తగ్గుతుందా?
తగ్గుతుంది, రైతులు వస్తే తగ్గుతుంది.
ఇప్పుడు మనకి రైతులు వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అయితే ముంగల బ్రీడ్ చూపిస్తారండి. ఓకే, నెక్స్ట్ గో మళ్ళా అట్టర్ చూడండి, శనక చూడండి, నాలుగైతే సమానం అవుతుంది అనమాట. Okay, next go.